గారు అందరికీ నేను ఎవరో పేరు చెప్పలేదు వాళ్ళందరూ మనసులో తిట్టుకొని బయటకు ప్లీజ్ మళ్ళొకసారి ఒకసారి మీ అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం మరి జుబ్లీహిల్స్ ఎలక్షన్ వచ్చింది మీ అందరికీ తెలుసు సరిగ్గా రెండేళ్ళ కిందట మీరు మా అందరి మీద దయతోని ఆశీర్వదించి మళ్ళీ కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు బాగుంటారనే ఉద్దేశం మీద షేక్పేట్లో కూడా మీరు అందరూ మాకే ఓటేసి మాగంటి గోపినాథ్ గారిని గెలిపించినందుకు ముందుగా మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీరు హైదరాబాద్లోనేమో మీరు ఎవరు నమ్మలే కాంగ్రెస్ వాళ్ళు ఏ వీళ్ళు లంగలు దొంగలు వీళ్ళు వీళ్ళు నమ్మితే ఆయనతో కొంపముంచుకుంటారని చెప్పి మీరు ఎవ్వరు ఓట్లు వేయలే కాంగ్రెస్కు హైదరాబాద్లో ఒక్క సీటు కూడా రాలే కాంగ్రెస్కు ఓఆర్ఆర్ లోపల ఒక్కటంటే ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి మీరు ఇవ్వలే పోయిన ఎలక్షన్లో బీజేపీకి కూడా ఒకటే ఒక్క సీటు అడిమారి గుడ్డి దెబ్బల వచ్చింది తప్ప వాళ్ళకు కూడా ఒక్క సీటు కూడా రాలే మీ అందరి మనసులో ఉండేదేముండే అంటే కేసీఆర్ వచ్చినాకనే పేద ప్రజలకు అంతో ఎంతో మంచి జరిగింది మాకు మా ఇళ్ళకు ఇదివరకు మంచిగా తక్లీఫ్ ఉండే ఇప్పుడు అది కొద్దిగా నయమైంది ఇరవై వేల లీటర్ల వరకు ఉచితంగా మంచినీళ్ళు ఇస్తున్నాడు ప్రాపర్టీ ట్యాక్స్ మొత్తం వన్ హండ్రెడ్ రూపీస్ చేసేసిండు ఇదివరకు గట్టేది ఉంటే అది కూడా తీసేసిండు బతుకమ్మకు ఒక చీర పెడుతుండు ముసలోళ్ళు ఉంటే రెండు వందల రూపాయలు పెన్షన్ ఉన్నదాన్ని రెండు వేలు చేసిండు ఆడపిల్ల ప్రసూతికి పోతే పన్నెండు వేల రూపాయలు మగపిల్లగాడు పుడితే పదమూడు వేల రూపాయలు ఆడపిల్ల ఉడితే కేసీఆర్ కిట్టిస్తుండు అట్లా అన్ని రకాలుగా చూసుకుంటుండు కేసీఆర్ గారు అని చెప్పి లగ్గమైతే లక్షా నూట పదహారు రూపాయలు కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ పేరు మీద ఈ రకంగా పేదవాళ్ళను కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నాడు కేసీఆర్ గారు అని చెప్పి ఒక మంచి ఆలోచనతో అట్లాగే హైదరాబాదులో మీకు తెలుసు నాకంటే బాగా గత పదేళ్లలో ఏ రకంగా మనం అభివృద్ధిని కూడా ముందుకు తీసుకొని పోయినామో మీకు తెలుసు మీకు దానికి సాక్ష్యం మీకు షేక్పేటనైతే మీ ఎదురుగానే అంత పెద్ద ఫ్లైఓవర్ వచ్చింది షేక్పేట ఫ్లైఓవర్ ఒకప్పుడు నుంచి ఎప్పటి నుంచో అడుగుతున్నారు మీరు మళ్ళీ కేసీఆర్ గారి పరిపాలనలోనే ఆ పని కూడా అయింది పక్కకు మల్కం చెరువు అయింది ఒకటిగా అది చెప్పుకుంటూ పోతే చాలా పనులు చేసినాం మీ అందరికి తెలుసు సుస్థి చేస్తే బస్తీ దవాఖానలు పెట్టినాం ఐదు రూపాయలకి మంచి భోజనం ఐదు రూపాయలకి మంచి భోజనం మరి నాణ్యమైన భోజనం పెట్టుకున్నాం ఇంకోటి ఒక బతుకమ్మ చీరలే కాదు ముస్లింలు ఉంటే రంజాన్ తోఫా క్రిస్టియన్ ఉంటే క్రిస్మస్ కానుక ఇట్లా కులాలు మతాలని లేకుండా అందరిని కడుపులో పెట్టుకొని పేదవాళ్ళను మంచిగా చూసుకున్నాడు కేసీఆర్ గారు అందుకే మీరందరూ కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్ వస్తే గెలిపించు అట్లాగే హైదరాబాద్లో ఏ ఎలక్షన్ వచ్చినా గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఓట్లు వేసుకుంటూ గెలిపించుకుంటూ వచ్చినారు సరే మనమేమో ఇక్కడ హైదరాబాదులో ఒక సైడ్లో ఒక తిరిగి ఓటేసినాం ఊర్లలో కొంతమంది మోసపోయినరు మీకు ఇది ఇస్తాము అది ఇస్తాం అని చెప్పి అరచేతిలో స్వర్గం చూపెడితే ఆయనతో మోసపోయినరు ఓట్లు వేసిన్రు అందరికంటే ఎక్కువ బాధపడుతున్నది ఊర్లలో ఉండే మా రైతు బిడ్డలు రైతు కుటుంబ సభ్యులే బాధపడుతూ ఉన్నారు వాళ్ళు అంటుర్రు వాళ్ళు చెప్తున్నారు మాకు ఫోన్లు చేసుకుంటా అన్న మేము కూడా జుబ్లీల్స్కి వస్తాం మేము కూడా ప్రచారం చేస్తాం మేము మోసపోయినాం మా తీరుగా మీరు కూడా మోసపోవద్దు అని చెప్తామని చెప్పి వాళ్ళు కూడా అంటా ఉన్నారు దయచేసి ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే ఎలక్షన్లు వస్తాయి పోతాయి నాయకులు అల్టిమేట్గా మనం చూడాల్సింది ఏంటంటే నాయకుడు పార్టీ యొక్క లక్షణం చూడాలి వాళ్ళ నీతి కూడా చూడాలి ఇలా ఎవరు దేనికి లేవడ్డరు కూడా మీరు ఆలోచన చేయాలి కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే పరిస్థితి ఇవాళ ఎట్లయింది మీరు ఒక్క నిమిషం రెండేళ్లల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక్క మంచి పని ఏదన్నా ఒక్కటి చేసిరా ఒక్కసారి మీరు ఆలోచించండి ఏమైనా గట్టిగడిగినా ఒక్క కాంగ్రెస్ వాళ్ళను ఒకటే చెప్తారు ఫ్రీ బస్సు పెట్టినాం కదా అంటారు ఫ్రీ బస్సు నేనేమంటున్నా అంటే మేము దానికి ఖిలాఫ్ కాదు కానీ కుడి చేత్వం నుంచి చేత్తోని తీసుకున్నట్ ఏంది ఆడోళ్ళకి ఫ్రీ అట మరి మొగోళ్ళకు డబుల్ రేట్ అట ఇది ఎక్కడ రీతి అది ఆ ఇచ్చినట్ట తీసుకున్నట్ట ఏమన్నా ఇచ్చినట్టేనా ఆడోళ్ళకు ఫ్రీ మొగోళ్ళకు డబుల్ టికెట్ పిల్లలు ఉంటే వాళ్ళ బస్ పాసులు కూడా ఇరవై ఐదు శాతం పెంచరు అప్పుడు పెరిగినట్ట లాభం జరిగినట్ట ఆలోచన చేయరు మీరు కూడా అట్లే ఇంకొక మాట కూడా మీరు ఆలోచన చేయండి ఇప్పుడు రాజకీయ నాయకులు పార్టీలు ఎలక్షన్ల ముందు మేనిఫెస్టో పెడతారు మేనిఫెస్టో అంటే ఏంది మనకి ఇప్పుడు ఎట్లయితే ముస్లింలకు ఖురాన్ ఉంటుందో హిందువులకు భగవద్గీత ఉంటుందో క్రిస్టియన్లకు బైబిల్ ఉంటుందో ఒక రాజకీయ పార్టీకి మేనిఫెస్టో అంటే అట్లా అంటే నీకు అది నువ్వు దాని మీదనే ప్రమాణం చేసి ఇగో ఇవన్నీ నేను చేస్తా అని చెప్పి ప్రజల దగ్గర ఓట్లు తీసుకొని అధికారంలోకి వస్తావు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిర్రు ఎన్ని చెప్పారు గ్యారెంటీ కార్డులు అన్నారు ఇంటింటికి కార్డులు వచ్చినాయి ఆ కార్డులు అప్పుడు ఇప్పుడు కాదు గ్యారెంటీ కార్డులు అని చెప్పించారు యాదు కుందా అత్తకు నాలుగు వేల పెన్షన్ కోడలకు రెండున్నర వేల పెన్షన్ అప్పుడు చెప్పి యాదుకుందా లేదా మర్చిపోయారా గ్యాస్ బండ ఫ్రీ కరెంటు ఫ్రీ మీ దగ్గర కాంగ్రెస్ కూడా దిక్కులేడా సరే మనకాడ చెప్పినట్లేరు బయట మస్తుగా నరికింది అయితే ఇంటింటికి చెప్పారు మహిళలకు చెప్పిర్రు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డ ఎక్కడ ఉన్న రాష్ట్రంలో నూరు రోజుల లోపలనే మీకు ఒక్కొక్కలకు రెండున్నర వేల రూపాయలు ఇస్తామన్నారు యాదుకుందా నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు ముసలమ్లకు కేసీఆర్ అయితే ముసలమ్మకి ఇస్తున్నాడు లేకపోతే ముసలయ్యకి ఇస్తున్నాడు మేము ఇద్దరికి ఇస్తామన్నారు ఇట్లా వాళ్ళ నోరికి మొక్కాలి ఎన్ని మాటలు చెప్పారు అంటే చెప్పవశం కాదు అన్ని మాటలు చెప్పిండ్రు చదువుకునే పిల్లలుంటే స్కూటీలు ఇస్తాం పెళ్లి చేసుకుంటే కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు మేము తులం బంగారం ఇస్తాం వచ్చిందా తులం బంగారం మరి షేక్ పెట్టిన లగ్గాలు అయితేలేవా లగ్గాలు అయితేలేవా అంటున్నా కేసీఆర్ కళ్యాణ లక్ష్మి వస్తుండేనా కేసీఆర్ కిట్ వస్తుండేనా పెన్షన్లు వస్తుండేనా ఆసరా పెన్షన్లు మరి కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిన పెన్షన్ వచ్చిందా ఏమైనా పెరిగిందా రెండు వేలు ఉందా నాలుగు వేలు అయిందా మహిళలకు రెండున్నర వేలు వస్తుందా కళ్యాణ్ లక్ష్మి లక్ష వస్తుంది వెళ్ళి తులం బంగారం వస్తుందా ఏది లేదు రెండేళ్ళ ఏం చేసినవా యా రేవంత్ రెడ్డి అంటే ఒక ఇటుక పెట్టినావా ఒక రోడ్డు కట్టినవా ఒక మోరీ పోసినవా ఏం చేసినావు ఒక కొత్త చేసినావా అంటే ఏం లేదు తెల్లారులు ఇవ్వాలి ఎక్కడైనా గిట్లనే కెమెరాలు విలుసుకోవాలి మైకు పట్టుకోవాలి కేసీఆర్ని తిట్టాలి గిది తప్ప రెండేళ్ళలో ఏం చేసిండు అంటే మన్ను కూడా చేయలే హైదరాబాదులో ముఖ్యంగా ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయలే కొత్తగా రెండేళ్ళు అయింది ఒక్క ఇల్లు మరి రెండేళ్ళు అయ్యప్పాయి అంటే చాలీస్ పర్సెంట్ అయిపోయింది నీ టైం ఇంకెప్పుడు ఇస్తావు మరి అందుకే వీళ్ళకు బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ వాళ్ళకు జలకీయాలంటే కాంగ్రెస్ వాళ్ళకు చిన్నగా షాక్ ఇస్తేనే వాళ్ళు తొవ్వకొస్తారు లేకపోతే వాళ్ళు రారు లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారు ఇప్పుడు కాంగ్రెస్కే ఓటేసినాం అనుకో ఇంట్లో మళ్ళీ ఎలక్షన్ వచ్చింది పోయి కాంగ్రెస్కి గుద్దుదాం ఇగో ఆయన ఇన్ని పైసలు ఇస్తున్నట ఈయన అన్ని పైసలు ఇస్తున్నట లేకపోతే ఇది చేస్తాం అది చేస్తాం అని పొరపాటున ఓటేస్తే ఏం జరుగుతుంది అంటే కాంగ్రెస్ వాళ్ళకి కానీ ఇంకోళ్ళకి కానీ ఏమనిపిస్తుంది అంటే మేము ఏమి ఇయ్యకపోయినా ఏమి చేయకపోయినా మాకే ఓటేస్తు్రు మేము రెండున్నర వేలు ఇస్తామని చెప్పి మోసం చేసినా మాకే ఓటేస్తుండ్రు నూరు రోజుల్లోనే ఆరు అని చెప్పినాం తులం బంగారం అని చెప్పినాం స్కూటీలు అని చెప్పినాం నాలుగు వేల పెన్షన్లు అని చెప్పినాం రైతు బంధు పదిహేను వేలు అవుతుందని చెప్పినాం ఇన్ని చెప్పినా ఇన్ని రకాలుగా మోసం చేసినా మళ్ళీ మాకే గుద్దుతున్నారంటే మేము చేసేదే కరెక్టు మోసమే కరెక్టు అని కాంగ్రెస్ వాళ్ళు అనుకునే ప్రమాదం ఉంది ఇంకొక మాట కూడా దయచేసి మీరు ఆలోచన చేయండి మొత్తం తెలంగాణ ఈరోజు మీదికే చూస్తున్నారు జూబ్లీహిల్స్ దిక్కు ఎందుకంటే తెలంగాణలోని గరీబోళ్ళందరూ మీదికే చూస్తున్నారు మరి కాంగ్రెస్కు బుద్ధి చెప్తేనే కాంగ్రెస్కు మీరు కరెంటు షాక్ ఇస్తేనే రేపటి రోజున తెలంగాణలో ఉన్న గరీబోళ్ళకు కూడా పథకాలు వస్తాయి లేకపోతే మాత్రం కాంగ్రెస్ వాళ్ళు ఒక్క కొత్త పథకం తేరు ఇచ్చిన మాట ఏది నిలబెట్టుకోరు చార్సో బీస్ హామీలు ఇచ్చినారు ఎన్ని మాటలు చెప్పినారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు ఇచ్చిర్రా ఒక రాజకీయ పదవుల్లో కాదు చదువుకునే విద్యలో ఉపాధిలో కాంట్రాక్ట్లల్లో నలభై రెండు శాతం వాటా ఇస్తామన్నారు దళితులకు ఎస్సీలకు ఏం చెప్పారు మీకు పద్దెనిమిది శాతం ఇస్తామన్నారు ఏంటిది కాంట్రాక్ట్లలో వాటా ఇస్తా అన్నాడు కేసీఆర్ దళిత బంధిస్తే పది లక్షలు నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు అభయ హస్తం అన్నాడు ఒక్కల కన్నా వచ్చిందా పన్నెండు లక్షలు పన్నెండు పైసలన్నీ ఇచ్చిండా అందుకే నేను అనేది ఇసు బుద్ధి చెప్పకపోతే ఇసు వాళ్ళకి సురుకు పెట్టకపోతే ఇసంటో షాక్ ఇవ్వకపోతే వాళ్ళు సుధరాయించరు మీరు కూడా ఆలోచన చేయండి వాళ్ళ ముఖ్యమంత్రి గారు వాళ్ళ ప్రభుత్వం ఏం చేస్తున్నారండి గత రెండేళ్ళుగా పోయిన వారమంతా మీరు చూడొచ్చు టీవీ చూడొచ్చు పేపర్లు చూడొచ్చు మంత్రులు మంత్రులు కొట్లాడుకుంటున్నారు కొండ సురేఖ కూతురు మాట్లాడిన చూసిరా మీరు మన చూడలే మీరు అంతా టీవీ సీరియల్లో బిజీగా ఉన్నట్టున్నారు అందరు అదేమిది అది కార్తీక దీపం ఏముంటాయే పా టీవీలు నాకు తెలియపించదు ఏం సీరియల్ ఉన్నాయాలి రేపు ఏం నడుస్తున్నాక ఏమిటిది వీడియో ఎక్కువ చూస్తుండే బిగ్ బాస్ అట నేనేమంటున్నా మీరు అవి చూస్తున్నారు ఎక్కువ అప్పుడప్పుడు రాష్ట్రం గురించి కూడా ఫికర్ ఉండాలి మీకు లేకపోతే ఎట్లా టీవీ సీరియల్ బిగ్ బాస్ చూస్తే అయిపోతుంది అది అల్లు కేతమ్మ నువ్వు ఎప్పుడు వచ్చినవు పౌనా చాలాసేపు అయినా నువ్వు ఆగ నువ్వు టెన్షన్ పెట్టకున్నా నాకు వచ్చినవంటే నాకు భయమవుతుంది మా కేతమ్మ చాలా ఖతర్నాక లీడర్ ఆమెతో ఇక్కడ రా నేను మాట్లాడినాక మాట్లాడదు బాగు ఎందుకంటే నువ్వు లాస్ట్కి వెయ్యాలి చీఫ్ గెస్ట్ ఇట్రా అయితే ఇక్కడ రా కేతక్క అయితే మీకు నేను చెప్పేది ఒక్కటే ఒక్కటే మాట పదకొండు తారీఖు పోలింగ్ ఉంది అది ఆడ పెట్టు నువ్వు కూసో అరే విజయ్ ఆడ అక్కడ గుసో అడో కూసో ఇప్పుడు పదకొండు తారీఖు పోలింగ్ ఉంది యాదికుందా లేదా మీకు తెలుసా పక్కనా ఏ గుర్తు మనది కారేనా ఏమైనా డౌట్ ఉందా ఆయనతో గిట్ల అంటే మొండిసేయి ఆయనతో మింగేస్తుంది మొండి మహా డేంజరు నీ ఇష్టం వద్దు మీ అందరికీ విజ్ఞప్తి చేసేది మంచిగా మళ్ళీ కేసీఆర్ గారిని తెచ్చుకుందామా కేసీఆర్ సార్ని తెచ్చుకుందామా తెచ్చుకుందామంటే మన జైత్రయాత్ర యాత్ర జుబ్లీ హిల్స్కి వెళ్ళి మొదలు కావాలి మీరు గుద్దే గుద్దుడుకు కాంగ్రెస్ వాడు తుక్కు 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 కావాలి అట్లయితేనే అట్లయితేనే వాళ్ళు ఎవరూ నిలిచిపెట్టలే మోసం చేయకుండా హిందువులను నిలిచిపెట్టలే ముస్లింల నిడిచిపెట్టలే ముస్లిం సోదరులకు మాటిచ్చిర్రు ఏ మాటిచ్చిండు రేవంత్ రెడ్డి నాలుగు వేల కోట్ల బడ్జెట్ పెడతా అన్నాడు నాలుగు పైసలు కూడా పెట్టలే మైనారిటీ సబ్ ప్లాన్ పెడతా అన్నాడు అది కూడా చేయలే ఏ ఒక్క మాట కూడా ఇప్పటి వరకు ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోలే హిందువులకు మోసం ముస్లింలకు మోసం క్రిస్టియన్లకు మోసం బీసీలు ఎస్సీలు వీలు వాళ్ళని కాదు ఎస్టీలు అందరికీ మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మనము వాళ్ళని తిట్టేది లేదు గుద్దేది లేదు కొట్టేది లేదు ఇంటికి వస్తే మాత్రం ఒకటి ముంగడ పెట్టురు మీ ఇంటింటికి బాకీ కాడ వస్తుంది కాంగ్రెస్ బాకీ కాడు మీకు ఒక్కొక్కరికి ఎంత బాకీ పడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం అని ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు జాదుగాలు లంగలు పైసలు బాగున్నాయి వాళ్ళ కాడ ఏం చేస్తారు వాళ్ళు ఇంటికి వస్తారు వచ్చి అక్క మీరు మాకు ఓటు వేయాలి నేను ఓటు అయిపోగానే డెవలప్మెంట్ జోరుగా చేస్తాం ఇక పేట్ అంతా ఇట్లున్నదని అట్లా చేస్తాం అని చెప్తారు మీరు దయచేసి ఒక మాట యాద పెట్టుకోరు సంవత్సరం కిందట హైదరాబాద్లో కంటోన్మెంట్ ఎలక్షన్ అయింది సంవత్సరం కిందట ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో అయింది అప్పుడు మాటలు చెప్పినారు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి వేయండు ఇంకొక మంత్రి వేయిండు ఓ నర్కిర్రిగా మేము ఆకాశంలో ఉన్న చందమామం తీసుకొచ్చి కంటోన్మెంట్లను కట్టేస్తాం మీరు గెలిపియండి మేము ఇది చేస్తాం అది చేస్తాం అల్లం బెల్లం అన్నీ చెప్పిర్రు ఇప్పుడు సంవత్సరం నరే ఒక్క పైస శాంక్షన్ చేయలే ఈరోజు వరకు ఒక్క పైస సంవత్సరం నర అంటే ఓడ మీద ఉన్నంతసేపు ఓడమల్లన్న ఒడ్డుకెక్కినాక బోడం అంటే ఎలక్షన్ ఉన్నప్పుడు నరుకుతారు ఎలక్షన్ ఉన్నప్పుడు అబద్ధాలు చెప్తారు తర్వాత కనబడరు కంపల్సరీ మీ దగ్గరకు వచ్చి చెప్తారు అకా ఇక మీ పెన్షన్ చాలా అవుతుంది మీకు ఇది చాలా అవుతుంది మీకు రెండు రెండు వేలు ఇస్తా నాలుగు వేలు ఇస్తా అని చెప్పి మీకు చెప్తారు ఇది పట్టుకొని అడుగురి కార్డు మీ దగ్గర పెట్టుకొని పెట్టుకొని అడుగురి అవి కొడుక మరి చెప్తీవి కదా నువ్వు కాంగ్రెస్ మీరే చెప్తారు కదా నెలకు రెండున్నర వేలు ఇస్తా అని చెప్తావు కదా ఆడోళ్లకు వంద రోజులు లోపలనే చేస్తా అంటే కదా మరి మీరు వచ్చి ఎనిమిది రోజులు అయిపోయాయి మరి ఎనిమిది వందల రోజులల్లా ఎంత బాకీ ఉన్నావు నాకు అని చెప్పి ఇగో బాకీ కడుపు ముంగట పెట్టురు ఎంత బాకీ ఉన్నాడు ఎరికేనా ఒక్కొక్క లేడీకి ఒక్కొక్క మహిళకు రేవంత్ రెడ్డి గారు ఇరవై నాలుగు నెలలకు నెలకు రెండున్నర వేల సొప్న ఎంత బాకీ అందరు పూరా కాదు యాభై ఐదు కాదు నెలకు రెండున్నర పది నెలలకు ఎంత ఇరవై ఐదు వేలు ఇరవై నెలలకు ఎంత చాలా పూరున్నారు లెక్కలలో మీరు మొత్తం అరవై వేలు ఒక్కొక్కళ్ళకు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి అరవై వేల రూపాయలు ఒక లేడీస్కు రైతులకు బాకీ ఉన్నాడు లేడీస్కి బాకీ ఉన్నాడు ముసలింలకు ఇరవై నెలకు నాలుగు వేలు ఇవ్వాలి రెండు వేలు ఇస్తుండ్రు మరి ఇరవై నాలుగు నెలలకు రెండు వేల చొప్పున నలభై ఎనిమిది వేలు ముసలింలకు బాకీ ఉన్నాడు వితంతువులకు నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నాడు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే ఏ అవన్నీ తర్వాత అక్క నేను ఇప్పుడు ఓటుకు ఒక రెండు వేలు ఇస్తాను నీకు నాకు ఓటు అంటాడు మీరు ఏం చేయాలి ఎరికైనా ఆలోచనతో పనిచేయాలి మోసాన్ని మోసంతోనే జయించాలి వాడు మోసంతో ఓట్లు తీసుకున్నాడు మనం కూడా మోసాన్ని మోసంతో జయించాలి పైసలు తీసుకొని రి ఓట్లు మాకే అయ్యి అంటారు అప్పుడు ఏం చేయాలి ఎరికైనా మీరు వాళ్ళు చాలుగాలు మళ్ళీ ప్రమాణం చేయమంటారు అమ్మ దేవుని పటం మీద ప్రమాణం మీరు ఏం చేయాలి మీరు కూడా హుషారుగా వాళ్ళు రేవంత్ రెడ్డి మీ కొట్టేస్తావు అంత కోపం భావి ఆగు ఆగా ఆగా అని నీకు దండం పెడతా మీరు ఏం చెయ్యి షేజ్ ఆపురి ఇట్లా షేజ్ ఆపి మంచిగా వాళ్ళు ప్రమాణం చేయమంటారు ఏది దేవుని మీద మంచిగా చేజాపురి మనుషుల్లో కళ్ళు మూసుకొని ఏమనుకోవాలి తెలుసా కళ్ళు మూసుకొని తుప్పాలు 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 అనుకోవాలి ఇక బయటికి వాడు ఏం చదువుకుంటే చదవాలి అప్పుడు మీకు చదవలేదు అర్థమైందా భయపడకూరు ఏం కాదు అమ్మో ప్రమాణం చేసినాం కదా ఆయన ఏమైనా అవుతుందేమో ఏం కాదు మోసాన్ని మోసంతో జయించాలి ముల్లుని ముళ్ళుతోనే తీయాలి అర్థమైందా పక్కానా ఇక మా కేతక్కతో మాట్లాడిగాను ఒకసారి కేతక్క ఖతర్నాక్ మాట్లాడుతుంది కానీ ఆయనతో నువ్వు ఎక్క తక్కువ మాట్లాడతా పరిశీలన అవుతా రావు హై మహేష్ కూర్చోవు కేతక్కట్రా ఇక మా స్టార్ క్యాంపెయినరు మా కేతక్క చాలా పెద్ద స్పీకరు గట్టిగా ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టు జై తెలంగాణ ఒక రెండు నిమిషాలు వేసుకో జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై మలన జై సునీత సార్ చెప్పినట్టు ముళ్ళుతోటి ముళ్ళే తీయాలి వజ్రంతో వజ్రమే పోయాలి పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినరు ఈ యాళ కాదు ఆ ఏళ్ళ కాదు ఈ రెండేళ్ళ కాంగ్రెస్ కాదు నేను ఉట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ జుత్తనే ఉన్నా కట్టే ఇరగలే పావు చావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు పోయి రోషయ్య రోషయ్యవాయ్ రాజశేఖర్ రెడ్డి వాయ్ ఇందిరామ్మవాయ్ సుధీర్ రెడ్డి వాయ్